Welcome to TV999 NEWS. ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ TUCI ఆధ్వర్యంలో ఈ రోజు సింగరేణి కన్వీనియర్స్ డ్రైవర్లు తమ విధులు బహిష్కరించి సమ్మె చేస్తూ GM office వద్ద 3 గంటల పాటు ధర్నా నిర్వహించారు. అనంతరం ఈ ధర్నాలో రాష్ట్ర అధ్యక్షులు షేకి యాకూబ్ షావలి సంఘీభావంగా AITUC, INTUC నాయకులు రాజారాం, గోచికొండ సత్యనారాయణ సంఘీభావం తెలిపి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో TUCI Yellandu area కార్యదర్శి మల్లెల వెంకటేశ్వర్లు, డ్రైవర్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు బోక్య రాజేష్ రెడ్డి, బోయిన గోపి, ఉట్ల రాజేష్, గుమ్మడి శివ, మహేష్, వెంకట్, మధురెడ్డి, శేఖర్, అలీబాయ్, సుందర్, ప్రసాద్, రవీందర్, నాగరాజు, రమేష్, కన్వీనియర్స్ ఓనర్ అసోసియేషన్ నాయకులు ప్రెసిడెంట్ ఆముదాల శ్రీనివాస్, 108 శ్రీనివాస్, బొడ్డపల్లి సతీష్, అస్లాం, భూపల్లి సురేష్, రమేష్ తదితరులు పాల్గొని సంఘీభావం తెలిపారు.
కన్వీనియన్స్ డ్రైవర్ల ఐక్యత. పరిష్కరించాలి డ్రైవర్ల CMPF సమస్యను, డ్రైవర్ల CMPF సమస్యను, డ్రైవర్ల CMPF సమస్యను, డ్రైవర్ల CMPF సమస్యను. ప్రతి నెల డ్రైవర్ల జీతంలో కట్ చేసిన CMPF పైసలను, ప్రతి నెల జీతంలో కట్ చేసిన CMPF లెక్కలను చెప్పాలి. డ్రైవర్ల CMPF లెక్కలను, డ్రైవర్ల CMPF లెక్కలను, డ్రైవర్ల CMPF లెక్కలను, డ్రైవర్ల పైసలను CMPF అకౌంట్లో, డ్రైవర్ల పైసలు CMPF అకౌంట్లో. వర్ధిల్లాలి డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. పరిష్కరించాలి కన్వీనియన్స్ డ్రైవర్ల సమస్యలను, కన్వీనియన్స్ డ్రైవర్ల సమస్యలను.
3 సంవత్సరాల CMPF స్లిప్లను. డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత. గారు, GM గారు, GM గారు, GM గారు, అధికారులు, అధికారులు, CMPF లెక్కలను, CMPF లెక్కలను, CMPF లెక్కలను, CMPF లెక్కలను, CMPF లెక్కలను. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి.
22 నుండి CMPF లెక్కలను జమ చేయాలి. GM గారే చెప్పాలి, GM గారే చెప్పాలి, అరే చెప్పాలి, చెప్పాలి. అరే డ్రైవర్ల లెక్కలు, అరే డ్రైవర్ల లెక్కలు, అరే చెప్పాలి, చెప్పాలి. GM గారే చెప్పాలి.
ఈరోజు కాంట్రాక్టు డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సమ్మె మనం ముఖ్యంగా AITUC దీనికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తుందని తెలియజేస్తున్నాం. గుర్తింపు సంఘంగా ఇప్పుడు మిత్రుడు చెప్పిన విధంగా మనకు ఈ కాంట్రాక్టు కార్మికులకు రావాల్సిన CMPF లెక్కల్ని అతి త్వరలో చూపించాలని, 3 సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తూ ఉంటే ఆ లెక్కలు ఎటుపోయినాయి, అవి ఉన్నాయా లేదా అనేది మనకు అర్థం కావట్లేదు. ఈ సందర్భంగా మన ఈ కాంట్రాక్టు కార్మిక ఉద్యోగస్తులు, డ్రైవర్స్ అందరికీ మనకు లెక్కలు చూపించాలని, అతి త్వరలోనే చూపిస్తే అందరికీ సంతోషంగా ఉంటుందని భావిస్తూ మనం ఈ లెక్కలు చూపించాలి. మన మిత్రుడు గోచుకొండ సత్యనారాయణ గారు చెప్పిన విధంగా దీనికి బాధ్యత మేనేజ్మెంట్ వహిస్తుందా, మరి ఎవరు వహిస్తారా అనేది కూడా రావాలి. ఇలాంటి మన యాకుబాలి షా గారు కూడా మన ఇంతకుముందు చెప్పాడు. మనం ఈ సమస్యని ఎంత త్వరగా పరిష్కరిస్తే మేనేజ్మెంట్ అంత అందరికీ ఆనందంగా ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు కాంట్రాక్ట్ డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అందరు కలిపి మరి ఈరోజు వారి సమస్యల మీద మరి TUCI ఆధ్వర్యంలో తలపెట్టిన ధర్నాకు మరి మిత్రపక్షాల యూనియన్లైన INTUC, AITUC, CITU మిత్ర సంఘాలను ఆహ్వానించినందుకు మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని అధ్యక్షత వహించిన యాకూబ్ గారికి, అలానే ఏఐటీయూసీ నుంచి వచ్చిన బందం నాగయ్య గారికి, రాజారాం గారికి, సత్యనారాయణ గారికి, అలానే మిగతా యూనియన్ సోదరులు, నాకు పేర్లు తెలియదు కాబట్టి ఏమనుకోవద్దు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, యాక్చువల్గా ఏంటంటే మా యూనియన్ కూడా ఏర్పడి కూడా Singareni coal mines contract and offloading labour union ఏర్పడి 1 ఇయర్గా వస్తూ ఉంది. గతంలో మాది లేదు. దీనికి కనీస వేతనాల సలహా మండలి బోర్డు చైర్మన్ శ్రీ జనకప్రసాద్ గారు మరి దీనికి అధ్యక్షులు. దాని ద్వారా మేము కాంట్రాక్ట్ వర్కర్స్కి మేము సేవ చేయడానికి మేము వచ్చాము. దాంట్లో భాగంగానే అన్ని ఏరియాలో, అన్ని డివిజన్లలో కూడా మా యూనియన్ పనిచేస్తూ ఉంది. అంతేకాదు మరి ఈరోజు ఈ సమస్య గత 4 నెలల క్రితమే మా దృష్టికి వచ్చినప్పుడు మేము JK5OCలో అలానే ఇక్కడ GM office drivers దగ్గర కూడా వచ్చి CMPF దాని గురించి మేము మాట్లాడడం జరిగింది. దాంట్లో కూడా అప్పుడు మరి మాకు ఇట్లా రికవరీ కావట్లేదని కూడా వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ సమయంలో ఉన్న అప్పుడు మన పర్సనల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను కూడా అడగడం జరిగింది. సార్ మరి వాళ్ళది మరి కంట్రిబ్యూటరీ పరంగా మరి రికవరీ అవుతుందని చెప్పేసి మీరు చెప్తున్నారు, మరి వాళ్ళు కావట్లేదని చెప్తున్నారు, వాళ్ళకి ప్రూఫ్ కావాలి. ఎందుకంటే సింగరేణి వర్కర్స్కి ఏ విధంగా అయితే మీరు CMPF స్లిప్లు ఇస్తున్నారో మరి ఆ విధంగా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి మనం డిమాండ్ చేయడం జరిగింది. అయితే వారు ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నారు. కానీ మరి ఒక 2 నెలల క్రితం మన యాకూబ్ గారు చెప్పిన విధంగా మరి CMPF ఆఫీస్కి వెళ్తే మరి అక్కడ రికవర్ అయినట్టుగా ఎక్కడ కనపడలేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అధికారులు అడిగితే మాత్రం మేము CMPF తరఫు నుంచి అంటే ఇటు డ్రైవర్ల దగ్గర నుంచి కట్ చేస్తున్నాము, అటు ఓనర్ల దగ్గర నుంచి కట్ చేస్తున్నాము, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, కావాలంటే చూడండి అన్నట్టు కూడా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. సరే చూపిస్తున్నారు, మరి కలెక్ట్ అయిన అమౌంట్ ఏమైంది?
మరి అది రికవర్ అయినట్టుగా మాకు ప్రూఫ్ కావాలి ఇట్లా సంగతి అని చెప్పేసి ఇప్పుడే మన మధు సార్ని అడగడం జరిగింది. నా దగ్గర ఉన్నాయండి ప్రూఫ్స్, మీరు రండి మీకు చూపిస్తామన్నారు. చూపించడం కాదు సార్, మరి అవి కూడా మాకు బిల్లులు కావాలా, వాళ్ళకి రిసిప్ట్లు కావాలా, మరి వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి నమ్మకం కలిగే విధంగా మనం పనిచేయాలా. ఇక్కడ గుర్తింపు సంఘము, ప్రాతినిధ్య సంఘాలు రెండు ఉన్నాయి. మరి వాళ్ళకు కూడా మీరు తెలియకుండా మీరు ఇది చేస్తున్నారు. మరి అదేం దోబుచ్చులాట అనేది కూడా నేను అడగడం జరిగింది. లేదు లేదు మా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయన్నారు. ప్రూఫ్స్ మా అందరికి కూడా డ్రైవర్లకు మరి ఎందుకు ఇవ్వట్లేదు మీరు ఇప్పుడు అడగడం జరిగింది. సరే, ఇప్పుడు GM దగ్గరికి మేమందరం కలిసి అఖిలపక్ష యూనియన్ పరంగా మేము వెళ్ళేసి మరి కాంట్రాక్ట్ డ్రైవర్లకు సంబంధించిన ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను త్వరగా అయ్యే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ
కార్మిక సోదరులారా, సింగరేణి కన్వీనియన్స్ డ్రైవర్ల CMPF cut చేయాలని సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కూడా 2021 నుంచి ఆందోళన చేస్తూ ఉన్నాయి. దాని ఫలితంగా 2022లో CMPF అమలు చేస్తామని ఇలా అమలు చేశారు. 2025 వరకు అమలు జరిగింది. నేటి వరకు వారి అకౌంట్లో జమ కాలేదని అనేక దఫాలుగా మేము సింగరేణి ఉన్నతాధికారులకు వినతి పత్రం ఇచ్చాం, CMPF office పోయి వచ్చాం. తిరిగి మా లెక్కలు చెప్పండి, మా అకౌంట్లో జమ చేయకపోతే చేయకపోయిండ్రు, ఇగో మీ పైసలు మా దగ్గర సురక్షితంగా ఉన్నాయి, స్లిప్స్ చూపేమని అడిగాం. నిన్నటి వరకు చూపించలేదు. నిన్న GM గారు కార్మికులతో మాట్లాడారు, యూనియన్తో మాట్లాడారు, ఓనర్లతో మాట్లాడారు. కానీ సింగరేణి కట్టినటువంటి డబ్బులు ఎక్నాలజ్మెంట్ వివి స్లిప్స్ ఈరోజు మధు గారు ఫైనాన్స్ చూపించారు. మేము చూసాం, అవి కార్మికుల అకౌంట్లో జమ కాలేదండి. ఇక్కడ లిస్ట్ పంపాలి. ఇలా నరేష్ అనేది అవుట్ సోర్సింగ్ అని రాకపోవడం వల్ల 7 ఫైళ్ళు పెండింగ్ ఉన్నాయి. ఇలా 7 ఫైళ్ళు వస్తే మరి ఈ కొద్ది రోజులలోనే వారి పర్సనల్ అకౌంట్లో CMPF డబ్బులు వేస్తామనేటువంటిది మనకు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ ఆందోళనలో పాల్గొన్నటువంటి సంఘీభావం తెలిపినటువంటి INTUC సోదరులు మిత్రులు గోచికొండ సత్యనారాయణ గారు, మరి AITUC గుర్తింపు సంఘం బ్రాంచ్ వైస్ ప్రెసిడెంట్ రాజారాం గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వారు ఈ ఆందోళనలో పాల్గొని ఇప్పటిదాకా మాతోటి చర్చల్లో అది GM గారితో కావచ్చు, అది ఫైనాన్స్ గారితో కావచ్చు, అది మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళతో కావచ్చు, ఈ కార్మికుల సమస్యల మీద వారు ప్రత్యక్షంగా పాల్గొని సంఘీభావం తెలిపినటువంటి మిత్రులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను. అట్లనే నిన్నటి నుంచి డ్రైవర్లు కంటి మీద కునుకు లేకుండా మన ఆందోళన, మన డబ్బులు, మన పరిస్థితి ఏమవుతుందో దాని మీద ఈ రోజు ఉదయాన్నే అందరూ తిని తినక GM ఆఫీస్లో మరి కూర్చొని ఆందోళన వెలిబుచ్చిన ఫలితంగానే ఇవాళ వివి చూడగలిగాం. ఇది అంతా కార్మికుల ఐక్యత మాత్రమే. ఇది కార్మికుల ఐక్యత వల్లనే ఇవాళ ఈ డబ్బులు CMPF ఆఫీస్కు పోయినాయి అని CMPF office account number Dhanbad పేరుతోటి మాకు చూపించగలిగారు. ఇది కార్మికులు ఒక రకంగా అభద్రత భావంకు లోనైనటువంటి వాళ్ళు ఇవాళ మా డబ్బులు ఉన్నాయనేటువంటిది ఒక భరోసాని కలిగింది. వెంటనే తొందరలోనే వారి అకౌంట్లో కూడా జమ చేస్తే ఇవాళ వారు టెండర్ల వాహనాలు అయిపోతూ ఉన్నాయి. మరి టెండర్లు లేవు. వారు మరి లోన్ తీసుకోవడం కానీ డబ్బులు తీసుకోవడం కానీ చేసుకొని జీవిస్తారనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ ధర్నాలో పాల్గొన్న డ్రైవర్ సోదరులందరికీ ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.